నగరవాసులను వరుణుడు వదలడం లేదు. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వర్షం మళ్లీ మొదలైంది. ఎల్బీ నగర్, హయత్ నగర్, అబ్దుల్లాపూర్ మెట్ తదితర ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది. మరికొన్ని గంటల్లో ఉరుములతో కూడిన వర్షం పడే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఎల్బీ నగర్, ఉప్పల్, ఓయూ పరిసర ప్రాంత ప్రజలను ఈ మేరకు అప్రమత్తం చేశారు. ఇటుక హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. ఎల్బీ నగర్, వనస్థలిపురం, సైదాబాద్, మలక్పేట, మదనపేట, చంపాపేట, మొసరంబాగులో వాన పడుతుంది. భారీ వర్షానికి నగరంలోని పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇక ఈ వర్షానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ లైన్ అందిస్తారు. రత్నకుమార్, హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. వర్షం సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
హైదరాబాద్ మహానగరంలో వాతావరణ పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. వర్షం పడి 2 రోజులు కూడా పూర్తి కాకముందే మరొకసారి వరుణుడు విజృంభిస్తూ ఉన్నాడు. గంట సేపటి నుంచి హైదరాబాద్ మహానగరంలో భారీ వర్షం కురుస్తోంది. అనేక ప్రాంతాల్లో వైపున మియాపూర్, చందానగర్, అలాగే లింగంపల్లి పరిసర ప్రాంతాల దగ్గర నుంచి మొదలు పెడితే అటువైపు పటాన్చెరు, బీరంగూడ తదితర ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. ఇక ఇటు సైడు గచ్చిబౌలి, హైటెక్ సిటీ, మరో సైబరాబాద్ పరిధిలో సైతం అనేక ప్రాంతాల్లో భారీ వర్షం అనేది కురుస్తూ ఉంది. ఈ వర్షం కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్స్ ప్రస్తుతం కనిపిస్తూ ఉన్నాయి. దాదాపు ఆ గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూ ఈ వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో కొంత మోస్తారు వర్షం అనేది నమోదవుతోంది. ఈ వర్షం కాస్త కొంత ఉధృతంగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రజలు కొంత అప్రమత్తంగా ఉండాలి అనేది వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. పలు ప్రాంతాలు ఇప్పటికే పూర్తిగా జలమయమయ్యాయి. దాదాపు గంట సేపటి నుంచి మోస్తరు వర్షం అనేది కురుస్తూ ఉంది. నాన్ స్టాప్ గా కురుస్తున్నటువంటి వర్షం కారణంగా రాత్రి వేళలో ప్రయాణాలు చేసేటువంటి ప్రయాణికులు కొంత ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఉద్యోగ పనులు ముగించుకొని ఇళ్లకు వెళ్తున్నటువంటి ప్రయాణికులు తీవ్ర ఇక్కట్లు పడుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది. పైగా కొంత లేట్ గా వర్షం కురవడంతో కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ నుంచి నగరవాసులు బయటపడ్డారనే చెప్పాలి రాత్రి వేళ వర్షం కురవడంతో. అయితే గతంలో 2 రోజుల క్రితం వర్షం కురిసినప్పుడు 6 గంటల సమయం నుంచే వర్షం అనేది కురుస్తున్న కారణంగా విధులు ముగించుకొని వెళ్తున్న వారందరికీ కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఏర్పడ్డాయి. అనేక రకాల సమస్యలను ఎదుర్కొన్నారు. ఒకవైపున వాటర్ అనేది పూర్తిగా నిలిచిపోవడం, మరోవైపు ప్రయాణాలు ఖచ్చితంగా చేయాల్సినటువంటి రావడం, ఇటువంటి కారణాల కారణంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం కురుస్తున్నటువంటి వర్షం కొంత ఒక గంట క్రితమే మొదలైంది కాబట్టి ఇప్పటికే ఆల్మోస్ట్ నగరవాసులందరూ కూడా ఇళ్లకు చేరుకుంటారు కాబట్టి కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ నుంచి తప్పించుకున్నారనే చెప్పాలి. ఇక ప్రస్తుతం హైదరాబాద్ మహానగరంలో 3 కమిషనరేట్ల పరిధిలో సైబరాబాద్, హైదరాబాద్ అలాగే రాచకొండ కమిషనరేట్ల పరిధిలో 3 కమిషనరేట్ల పరిధిలో కూడా మొత్తం జిహెచ్ఎంసీ ఏరియా అంతా కూడా వర్షం కురుస్తోంది. ఎల్బీ నగర్ తదితర ఎల్బీ నగర్, లక్డీకాపూల్, మరోవైపు మేడ్చల్ పరిసర ప్రాంతాల్లో కూడా వర్షం కురుస్తున్నట్లు కూడా మనకు సమాచారం అందుతోంది. ఇక ఈ వర్షం ఉధృతి అనేది మరికొన్ని గంటల పాటు కొనసాగే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయాణికులు, వాహనదారులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రయాణాలు చేయాలనేది అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. మరోవైపున జిహెచ్ఎంసీ అధికారులు సైతం ఇప్పటికే అప్రమత్తమైంది. మాన్సూన్ టీమ్స్ ఎప్పుడు వర్షం పడినా సరే రంగంలోకి దిగి కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నుంచి ప్రజలను విముక్తి కల్పించేందుకు సహాయక చర్యలను ముమ్మరం చేస్తూ ఉన్న నేపథ్యంలోనే ప్రస్తుతం కొంత లేట్ నైట్ వర్షం కురుస్తుంది కాబట్టి దీని అందరికీ సంబంధించి కూడా ఈ వాటర్ స్టాగింగ్ పాయింట్లన్నింటినీ కూడా క్లియర్ చేయడం అనేది కొంత కష్టతరంగా మారుతుంది. సో ప్రస్తుతం రాత్రి వేళలో ప్రయాణికులు, వాహనదారులు ఎవరు కూడా బయటకు రాకుండా ఉంటేనే జాగ్రత్తగా ఉంటారనేటువంటి విషయం కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాటర్ పూర్తిగా నిలిచిపోతూ ఉంటుంది. రాత్రిలో కొంత రోడ్ల యొక్క పరిస్థితి అనేది గుంతలు ఉన్నా కూడా మ్యాన్ హోల్స్, నోరు తెరిచినటువంటి మ్యాన్ హోల్స్ యొక్క పరిస్థితి అనేది కనిపించదు. అలాగే చెట్లు కొమ్మలు విరిపడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మరోవైపున విద్యుత్ అంతరాయం ఏర్పడడంతో పాటు వర్షం కారణంగా గాలులతో కూడినటువంటి వర్షం అనేది రావడం, ఈదురుగాలులతో కూడిన వర్షం వస్తూ ఉండటంతో కొంత విద్యుత్ అంతరాయం ఏర్పడడంతో పాటు అక్కడక్కడ విద్యుత్ తీగలు తెగబడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వీటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా ఇళ్లలోనే ఉండాలనేటువంటి హెచ్చరికలను వాతావరణ శాఖ అధికారులు, మరోవైపున జిహెచ్ఎంసీ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక అనేక ప్రాంతాల్లో ముఖ్యంగా ఎక్కడెక్కడైతే ట్రాఫిక్ పరమైనటువంటి అవస్థలు ఏర్పడేటువంటి ప్రధాన జంక్షన్లు ఉంటాయో జంక్షన్ల వద్ద వాటర్ నిలిచిపోతూ ఉంటుంది. ముఖ్యంగా జూబ్లీ హిల్స్ పరిధిలో ఉన్నటువంటి యూసఫ్గూడ, కృష్ణానగర్, వెంకటగిరి తదితర ప్రాంతాలు, శ్రీనగర్ కాలనీ ప్రాంతాల్లో వాటర్ అనేది ఎగువ ప్రాంతాల నుంచి, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ప్రాంతాల నుంచి వచ్చిన వర్షం అంతా కూడా లోతట్టు ప్రాంతాల్లో నిలిచిపోతుంది. ఇటువంటి ప్రాంతాలు అనేవి నగర వ్యాప్తంగా అనేక చోట్ల ఉన్నాయి కాబట్టి ఆయా ప్రాంత వాసులందరూ కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తలు వహించాలనేది అధికారులు తెలియజేస్తున్నటువంటి మాట.
అయితే రత్నకుమార్, రాఖీ పండుగకి సొంత ఊర్లకు వెళ్లిన నగరవాసులు రేపు తిరుగు ప్రయాణమయ్యే అవకాశం ఉంది. రేపు కూడా ఇలాగే భారీ వర్షం కంటిన్యూ అవుతే ట్రాఫిక్ సమస్యలు తలెత్తే అవకాశం ఉందా? ట్రాఫిక్ అధికారులు రేపు ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
ఖచ్చితంగా ఇప్పటికే ఒకవైపున జిహెచ్ఎంసీ అధికారులతో పాటు ట్రాఫిక్ అధికారులు సైతం కొన్ని హెచ్చరికలను జారీ చేశారు. ఖచ్చితంగా వాహనదారులు అత్యవసరమైతేనే బయటకు రావాలి. ఖచ్చితంగా ఏ క్షణమైనా వర్షం కురిసేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే ముసురు కమ్మటము, వాతావరణ పరిస్థితులు అనేవి, ఉష్ణోగ్రత లెవెల్స్ అనేవి పూర్తిగా పడిపోతూ ఉండటం, అకస్మాత్తుగా వాతావరణంలో మార్పులు కనిపిస్తూ ఉండటంతో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలు అవసరాలు పని మీద మాత్రమే బయటికి రావాలి, కానీ పని లేకుండా బయటకు వచ్చి వర్షాల ఇబ్బందులు అనేవి ఫేస్ చేయొద్దు అనేది అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక మరోవైపున హైదరాబాద్ మహానగరంలో చిన్న చినుకు పడితేనే వర్షం యొక్క ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ఇబ్బందులు వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఆ పనులను తగిన ప్లాన్స్ చేసుకోవాలి అనేది అధికారులు తెలియజేస్తున్నటువంటి మాట. ఇక ఇప్పుడు రాత్రి వేళ వర్షం అనేది కురుస్తూ ఉంది కాబట్టి ఒకవేళ ఉదయం ఇదే పరిస్థితి కంటిన్యూ అయితే ఇంకా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ మరింత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పైగా రేపు సెలవు దినం కావడంతో కొంత నగరవాసులు కొంత ఊపిరి పీల్చుకున్నటువంటి అవకాశం ఉన్నప్పటికీ అత్యవసర పనుల మీద బయటకు వెళ్లే వాళ్ళకు మాత్రం ఇది ఖచ్చితంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనే చెప్పాలి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కొంత అధికారులు ఇప్పటికే అప్రమత్తం అవడం జరిగింది. మరీ ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఎదురవుతున్నప్పుడు జిహెచ్ఎంసీ టోల్ ఫ్రీ నెంబర్లకు కాల్ చేయాలి. ఆ సమయంలో ఎక్కడైతే వాటర్ నిలిచిపోయి ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నటువంటి ఆయా కాలనీ వాసులు ఉన్నారో వాళ్ళు సమాచారాన్ని ఇచ్చినట్లయితే కనుక ఇమ్మీడియట్ గా టీమ్స్ ను పంపించి ఆ వాటర్ ను క్లియర్ చేయడం, ఆ ఇబ్బందులు తొలగించేందుకు కూడా సహాయక చర్యలు ముమ్మరం చేస్తామని అధికారులు తెలియజేస్తూ ఉన్నారు.
రత్నకుమార్, హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో భారీ వర్షంతో పాటుగా ఉరుములు మెరుపులతోటి కూడినటువంటి వర్షం అయితే పడుతుంది. వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు? రేపు కూడా ఇలాగే వర్ష ప్రభావం కనిపించే అవకాశం ఉందా? హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. నగరవాసులను వరుణుడు వదలడం లేదు. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వర్షం మళ్లీ మొదలైంది. ఎల్బీనగర్, హయత్నగర్, అబ్దుల్లాపూర్ మెట్ తదితర ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది. మరికొన్ని గంటల్లో ఉరుములతో కూడిన వర్షం పడే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఇక ఎల్బీనగర్, ఉప్పల్, ఓయి పరిసర ప్రాంత ప్రజలను ఈ మేరకు అప్రమత్తం చేస్తున్న పరిస్థితి. ఇక ఎల్బీనగర్, వనస్థలిపురం, సైదాబాద్, మలక్పేట్, మదనపేట, చంపాపేట్, మూసారాంబాగ్లో వాన పడుతుంది. భారీ వర్షానికి నగరంలోని పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.